రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఫిబ్రవరి మూడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బీట్రూట్ కిలో ఐదు నుంచి పది రూపాయలు నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బంగాళాదుంప కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో అరవై నుంచి నూట నలభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో తొంభై నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు వంద రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రూపాయలు కందగడ్డ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు చామగడ్డ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు